prakasam జిల్లా టంగుటూరు మండలం టంగుటూరు గ్రామంలోని పాకాల రోడ్డులోని న్యూలైఫ్ పరిశుద్ధ ఆరాధన మందిర ప్రాంగణంలో న్యూలైఫ్ విద్యార్థుల ప్రార్థన సమావేశం న్యూలైఫ్ హోలీ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కిమ్స్ హాస్పిటల్ కార్డియాలజీ వైద్య నిపుణులు సంహిత విద్యార్థులను ఉద్దేశించి వారిని ప్రోత్సహిస్తూ సందేశాన్నిచ్చారు. పేస్ కాలేజీ లెక్చరర్ కావ్య అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో న్యూలైఫ్ మినిస్ట్రీస్ అధినేత రెవరెండ్ డాక్టర్ సుదర్శన్ బాబు, దైవజనురాలు Esther Rani, Amrutha Sudarshan, Samuel, residential school teacher Shailaja, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దేశం నుండి సామాన్యమైన స్థితిలో ఉన్న అనేక మంది విదేశాల్లో ఉన్నతమైన స్థితిలో వాళ్ళ తల్లిదండ్రులకు పేరు తెచ్చేలాగున, వారి లైఫ్ మంచిగా ఉండేలాగున బెటర్ లివింగ్ స్టాండర్డ్స్తో ఉన్నారు, మంచి లైఫ్తో ఉన్నారు, ఇండియాకి గర్వకారణంగా ఉన్నారు, వారి వారి గ్రామాలకు కూడా చాలా దీవెనగా ఉన్నారు. వాళ్ళ లైఫ్ను కూడా వాళ్ళు టర్న్ చేసుకోగలిగారు. కనుక పత్రికాముఖంగా కానీ టెలివిజన్ ప్రింట్ మీడియా ద్వారా కానీ నేను మీకు మనవి చేస్తున్నాను, వేరే వేరే డిస్ట్రాక్షన్స్ అన్నీ ప్రక్కన పెట్టి బాగా చదువుకోండి, ప్లస్ ప్రేమ చేసుకోండి. అప్పుడు సమాజం, అధ్యాపకులు, గురువులు, విద్యా సంస్థలు, అలాగే దేవుడు కూడా తప్పకుండా సహాయం చేస్తారు. అత్యున్నతమైన స్థాయిలో మీరు ఉండాలని ఆకాంక్షిస్తూ మీకోసం New Life Holy Ministries of India, New Life Church ఎప్పుడు సర్వీస్ చేస్తుంది, ఎప్పుడు ప్రేయర్ చేస్తుంది, ఎప్పుడు కూడా చర్చ్ మీకు welcome చెప్తూనే ఉంటుంది. సో మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ప్రోగ్రామ్ లీడర్ కావ్య ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. Thank you so much. ప్రాబల్యంతో మంచి విజయాలు సాధించి ఉన్నతమైన అభివృద్ధిని పొందాలని New Life Holy Ministries of India తరఫున, మా సంఘం తరఫున, అధ్యాపక బృందం, మా గురువులు ఆత్మీయ తల్లి గారు ఎస్తేర్ రాణి గారి పక్షాన, మా కుటుంబ పక్షాన కోరుతున్నాను.
కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణం కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణం.
దైవాశీర్వాద ప్రాబల్యంతో మంచి విజయాలు సాధించి ఉన్నతమైన అభివృద్ధిని పొందాలని New Life Holy Ministries of India తరఫున, మా సంఘం తరఫున, అధ్యాపక బృందం, మా గురువులు ఆత్మీయ తల్లి గారు ఎస్తేర్ రాణి గారి పక్షాన, మా కుటుంబ పక్షాన కోరుతున్నాను.
కొనసా కొన కొనసా.